పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం సుట్టలకు అన్న మన జగనన్న, ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తాడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ.
తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు నాతో కూడా ఉంటూ. నేనైతే వాళ్ళకి అన్యాయం చేయలేదు, వాళ్ళ మనసులు కష్టపెట్టలేదు, వాళ్ళని ఎక్కడా ఏమీ మాట్లాడలేదు. ఎందుకు వెళ్ళారో నాకైతే అర్థం కాదు. ఆయన ఎవరో సీఎం రమేష్ చెప్పాడంట, ఆయన చెప్పిన మీదట వెళ్ళారంట. నేను ఫోన్ చేశాను, ఎందుకు వెళ్తున్నారన్నా, నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా ఈ 5 సంవత్సరాల్లో? మీరు గంగపట్నంకి పలానా పని కావాలని అడిగారా అని అడిగితే నేను అడగలేదయ్యా అని చెప్పాడు. మరి నీకెందుకు రాజకీయాలు? నువ్వు ఇక్కడ ఉండవు, ఇక్కడ ఉండేది మా దామన్న, మా మాజీ సర్పంచ్ వెంకటేశ్వరన్న కొడుకు, వాళ్ళు నాతోనే ఉన్నారు, మేము వెళ్ళమయ్యా అని చెప్పినారు. నువ్వు ఎందుకు వెళ్ళావు పార్టీ వదిలి? ఈరోజు దేనికోసం వెళ్ళావు? ఏమన్నా ప్రశాంతమ్మ ఏమన్నా నీకు ప్యాకేజ్ ఇచ్చిందా ఒక 25 లక్షలు 30 లక్షలు? ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది నువ్వు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి? సిగ్గుండాలి కదా కొద్దిగన్నా. నేను ఫోన్ చేస్తే అడిగాను, ఒక్క పనైనా నువ్వు 5 సంవత్సరాల్లో గంగపట్నంకి చేయమని అడిగినావా అంటే నేను అడగలేదు అన్నాడు. ఇంక నీకెందుకు రాజకీయము? నువ్వు అక్కడెక్కడో కాంట్రాక్టులు చేసుకునేవాడివి, ఈడకొచ్చి తెలుగుదేశం కండువాలు కప్పుకొని భజన చేసి ప్రశాంతమ్మకి ప్రభాకర్ రెడ్డికి ఏదో ఒక సూట్ కేసు తీసుకొని అయిపోతుందా రాజకీయాలు? ప్రజల ఆశీర్వాదం కావాలా, ప్రజల మనసుల్లో మనం ఉండాలి. 10లో ఒక 9 పనులు చేస్తే పేదలందరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. ఎక్కడో కూర్చొని కాంట్రాక్టులు చేసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి 3 సంవత్సరాలకో 4 సంవత్సరాలకో వచ్చి రాజకీయం చేయాలనంటే కరెక్ట్ కాదు.
మంచిది కూడా కాదు. ఇదో నా తమ్ముడు నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి, ఈయన కూడా ఆఫర్ ఇచ్చారు. మా మధ్య చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, పెద్ద మనస్పర్ధలు కూడా లేవు. 3 కోట్లు ఆఫర్ ఇచ్చారు. మీ అన్నను వదిలేసి వచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరు, వెహికల్స్ మీద ఎక్కి మీ అన్నను తిట్టు అని అంటే, ఇది నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం, ఇది మా అన్నని కాదని మీతో ఎందుకు వస్తాను అని చెప్పి దేంతో కొట్టాలనో దాంతో కొట్టి పంపించాడు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో చూడండి. ఒక్కటి గమనించండి, మొట్టమొదటి నుండి నాతో కూడా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అమ్ముడు పోలేదు. మధ్యలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన దగ్గరకు వచ్చి సంపాదించుకొని బ్రహ్మాండంగా వెళ్ళిపోయినారు. ఈ మండలంలో కూడా ఒక నాయకుడు నా తమ్ముళ్ళగా చూసుకున్నాను, ఆయన కూడా వెళ్ళిపోయినాడు. ఆయనకి నేనేం నష్టం చేశానో ఏం కష్టం చేశానో నాకైతే తెలియదమ్మా. నాకు అన్యాయం చేయడం, తప్పు చేయడం, ఎదుటి వాళ్ళని బాధ. ఆ 200 ఎకరాలు విచారణ జరిపించి బయటికి లాగుతా. ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టను. ఇంకొకటి కూడా చెప్తున్నా, అమ్మవారి ప్రాంగణంలో అమ్మవారి సమక్షంలో చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే నన్ను ఉపయోగించుకొని నా వల్ల లబ్ధి పొంది వెళ్ళిపోయినారో ఆ వెధవలను ఎవరిని కూడా వెనక్కి తీసుకురాను, అవసరం లేదు. మీరున్నారు, నన్ను కనిపెట్టుకొని ఉన్నారు, నేను బాగుండాలని కోరుకుంటున్నారు, మహిళలు ఉన్నారు, మీ ఆశీర్వచనం నాకు చాలు.